హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పిఆర్సీలో భారీ కదలిక, అదేవిధంగా కొత్త జీతాల లిస్టు విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి 8వ వేతన సంఘం కింద కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల వేతనాల పెంపుకి మోడీ ప్రభుత్వం త్వరలో ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అండి. చాలా కాలంగా 8వ వేతన సంఘం డిమాండ్ అయితే ఉంది. ఈ ప్రకటన కోసం కేంద్ర ఉద్యోగులు చాలా రోజుల నుంచి అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తానికి నివేదికల ప్రకారం జనవరి 1, 2026 నాటికి కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ప్రకటించే అవకాశం ఉన్నట్లు, పే కమిషన్ను ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తోందండి. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి నిర్ధారణ అయితే లేదు. కానీ మోడీ ప్రభుత్వం మాత్రం త్వరలోనే ఈ యొక్క 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుందని నివేదికలు అయితే చెబుతున్నాయండి. 7వ వేతన సంఘం గడువు ముగినందున ఇక కొత్త జీతాల నిర్మాణంలో ఉద్యోగులు ఆధునిక జీతాలు, ప్రయోజనాలు, పెన్షన్ ప్రయోజనాలు అయితే పొందుతారు. 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని మోడీ ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోవడంతో దీని అమలు నిర్దిష్ట తేదీని నిర్ణయించలేదండి. అయితే ఒకసారి వేతన సంఘం స్థాపించబడిన తర్వాత కమిషన్కి మొత్తానికి తన సిఫార్సులు రూపొందించడానికి సాధారణంగా 12 నుంచి 18 నెలల సమయం అయితే పడుతుంది. ఉద్యోగుల జీతం ప్రయోజనాలకి సర్దుబాట్లకి సిఫార్సు చేయడానికి ఈ యొక్క ప్రక్రియలో ఆర్థిక స్థితి వంటి కొన్ని వేరియబుల్స్ను కమిషన్ పరిగణలోకి అయితే తీసుకుంటుందండి. మొత్తానికైతే 8వ వేతన సంఘం ఏర్పాటు అతి త్వరలోనే జరగబోతుంది. జీతాలు కూడా భారీగా అయితే పెరగనున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.